నెక్స్ట్, భారత ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా మహారాష్ట్ర గవర్నర్ cp radhakrishnan పేరును ఖరారు చేసింది బీజేపీ పార్లమెంటరీ బోర్డు. ఈ నెల 21న cp radhakrishnan nomination దాఖలు చేయనున్నారు. ఇండి కూటమి అభ్యర్థిని నిలబెడితే పోటీ జరుగుతుంది, లేదంటే ఏకగ్రీవం అవుతుంది. CP Radhakrishnan Bharatiya Janata Party senior నాయకుడు, తమిళనాడుకు చెందినవారు, పక్కా ఆర్ఎస్ఎస్. 1970లలో ఆర్ఎస్ఎస్ లో చేరారు. 2024 నుంచి మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నారు. రాజ్యాంగపరమైన అనుభవం, దక్షిణ భారతదేశంలో పార్టీని బలోపేతం చేసే సామర్థ్యం, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఆయనకు కలిసొచ్చాయి. కమలం పెద్దలు తీసుకున్న ఈ నిర్ణయం తమిళనాడులో బీజేపీకి మేలు చేస్తుందని అంచనా వేస్తున్నారు. దక్షిణాదిలో కీలక రాష్ట్రమైన తమిళనాడులో త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటి వరకు తమిళనాట అడుగు పెట్టలేకపోతున్న బీజేపీ ఈసారి మాత్రం పక్కా వ్యూహంతో ముందుకు సాగుతోంది. అందులో భాగంగా ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా తమిళనాడుకు చెందిన cp radhakrishnan ఎంపిక చేసింది. ఇదిలా ఉంటే బీజేపీకి ఆర్ఎస్ఎస్ కు ఇటీవల విభేదాలున్నట్టుగా ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలోనే బీజేపీ మీద మళ్లీ ఆర్ఎస్ఎస్ పట్టు పెరిగిందనే దానికి ఇప్పుడు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా cp radhakrishnan ఎంపిక చేయడం కూడా ఓ ఉదాహరణగా చెప్పొచ్చంటున్నారు. రాధాకృష్ణన్ వయసు 67 ఏళ్లు. చిన్నప్పటి నుంచే ఆర్ఎస్ఎస్ జనసంఘ కార్యకర్త. సౌత్ లో మరీ ప్రత్యేకించి తమిళనాడు మీద కన్నేసిన బీజేపీ అదే తమిళనాడు నుంచి ఏకంగా ఉపరాష్ట్రపతికి అవకాశం ఇస్తోంది. జగదీప్ ధన్ఖడ్ రాజీనామా తర్వాత చాలా పేర్లు తెరపైకొచ్చాయి. ఒక దశలో జేపీ నడ్డా పేరును, రాజ్నాథ్ సింగ్ పేరును కూడా పరిశీలించారు. రాజ్నాథ్ సింగ్ సున్నితంగా తిరస్కరించారట. ఎలాగో బీజేపీకి కొత్త జాతీయ అధ్యక్షుణ్ణి ఎన్నిక చేసుకోవాలి కాబట్టి జేపీ నడ్డాను ఉపరాష్ట్ర పదవి తీసుకోవాలని అడిగినట్టు సమాచారం. కానీ ఆ పేర్లేవి వర్కౌట్ కాలేదు. అయితే ఇటీవల వెంకయ్యనాయుడు ఢిల్లీ వెళ్లి Modiతో అటు ఆర్ఎస్ఎస్ తో సంప్రదింపులు జరిపారు. చివరికి cp radhakrishnan పేరు ఫైనల్ చేశారు. 1996లో బీజేపీలో చేరిన ఆయన కోయంబత్తూరు నుంచి లోక్సభ ఎంపీగా 2 సార్లు గెలిచారు. తమిళనాడు బీజేపీ అధ్యక్షుడిగా చేసిన ఆయన్ను క్యాడర్ తమిళనాడు Modi అని కూడా పిలుస్తుంటారు. రాధాకృష్ణన్ కు మన తెలుగు వారితో కూడా సంబంధాలున్నాయి. తమిళిసై సౌందరరాజన్ తరువాత కొన్నాళ్లు ఆయనకు తెలంగాణ ఇన్ఛార్జ్ గవర్నర్ గా వ్యవహరించారు. జార్ఖండ్ గవర్నర్ గాను ఆయన పనిచేశారు. ఈ నేపథ్యంలో రాజ్యాంగబద్ధ విషయాలపై మంచి పట్టున్న నేతగా cp radhakrishnan కు మంచి పేరుంది. ఇదిలా ఉంటే తమిళనాడు రాజకీయాలపై ప్రధాని Modiతో పాటు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాలు చాలా కాలంగా ప్రత్యేక దృష్టి సారించారు. ఎలాగైనా తమిళనాడు రాజకీయాలపై పట్టు సాధించే దిశగా అందుబాటులో ఉన్న అన్ని అవకాశాలను ఉపయోగించుకుంటున్నారు. ఈ క్రమంలోనే కొంతమేర ఫలితాలు వస్తున్నా ఎదురు దెబ్బలు కూడా తగులుతున్నాయి. అందుకే వచ్చే ఏడాది ఆరంభంలో తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు జరగనుండడంతో ఆ రాష్ట్రానికి చెందిన రాధాకృష్ణన్ను ఉపరాష్ట్రపతిగా ఎంపిక చేయడం ద్వారా ప్రయోజనం పొందొచ్చన్నది Modi షాల భావనగా తెలుస్తోంది. ఇక NDAకు పార్లమెంట్లో మెజారిటీ 426 ఓట్లుండడంతో ఆయన గెలుపు లాంఛనమే కానుంది. ఇదిలా ఉంటే రాధాకృష్ణన్ను ఉపరాష్ట్రపతిగా ఎంపిక చేయడం వెనుక 3 కీలక అంశాలను పరిగణలోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎంపిక చేసిన cp radhakrishnan తమిళనాడులో బలమైన గౌండర్ సామాజిక వర్గానికి చెందినవారు.
గౌండర్లలో అనేక ఉపకులాలు కూడా ఉన్నాయి. వీరంతా తమిళనాడులో రాజకీయాలను శాసించే స్థాయిలో ఉన్నారు. అందుకే ఏ ప్రభుత్వం వచ్చినా వారు కోరకుండానే మంత్రి పదవులు ఇస్తారు. ఇక జనాభాలోనూ వీరి భాగస్వామ్యం ఎక్కువగానే ఉంది. ఓబీసీలుగా పరిగణించే ఈ సామాజిక వర్గానికి చెందిన రాధాకృష్ణన్ కు ఛాన్స్ ఇవ్వడం ద్వారా బీజేపీ పెద్ద వ్యూహమే వేసింది. ప్రస్తుతం తమిళనాడులో కాంగ్రెస్, డిఎంకే కూటమి అధికారంలో ఉంది. వచ్చే ఎన్నికల్లోనూ విజయం దక్కించుకోవాలని వ్యూహాలు రచిస్తోంది. ఈ నేపథ్యంలోనే బీజేపీ ఎంపిక చేసిన గౌండర్ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థిని వ్యతిరేకిస్తే ప్రత్యామ్నాయంగా మరో అభ్యర్థిని తీసుకొస్తే గౌండర్ సహా ఈ సామాజిక వర్గంలోని ఉపకులాలు ఈ రెండు పార్టీలపైన ఆగ్రహం వ్యక్తం చేయడం ఖాయమంటున్నారు. తద్వారా బీజేపీకి తమిళనాడులో మరింత అనుకూల పవనాలు పెరుగుతాయి. దీంతో పాటు cp radhakrishnan ఎంపిక విషయంలో బీజేపీ నాణ్యానికి మరోవైపును కూడా పరిగణలోకి తీసుకుంది. ఇటీవలి కాలంలో బీజేపీ మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్ నుంచి వస్తున్న విమర్శలకు చెక్ పెట్టేలా ఇప్పుడు ఉపరాష్ట్రపతి అభ్యర్థిని ఎంపిక చేసిందనే వాదన వినిపిస్తోంది. 17 ఏళ్ల వయసులోనే ఆర్ఎస్ఎస్ తో తన ప్రస్థానాన్ని ప్రారంభించిన రాధాకృష్ణన్ను ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎంపిక చేయడం ద్వారా స్వామి కార్యం స్వకార్యం రెండూ నెరవేర్చుకునే దిశగా modi నేతృత్వంలోని బీజేపీ కీలక నిర్ణయం తీసుకుందన్న చర్చ జోరుగా సాగుతోంది. దీంతో తమిళనాడు నుంచి గౌండర్ సామాజిక వర్గానికి చెందిన cp radhakrishnan ఎంపిక చేయడం ద్వారా బీజేపీ రాజకీయ పాచికలను సరిగ్గా తనకు అనుకూలంగా మార్చుకుంటోందన్న టాక్ వస్తోంది. అధికార పక్షం అభ్యర్థిగా బరిలోకి దిగుతున్న రాధాకృష్ణన్ ఉపరాష్ట్రపతిగా ఎన్నికవడం లాంఛనమేనంటున్నారు. విపక్షం ఇండియా కూటమి ఎన్ని ఎత్తులు వేసినా కూడా ఆ కూటమి విజయం సాధించే ఛాన్సే లేదన్న విశ్లేషణలు సాగుతున్నాయి. ఇదిలా ఉంటే nda తరపున ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎంపికైన cp radhakrishnan కు సీఎం చంద్రబాబు అభినందనలు తెలిపారు. రాధాకృష్ణన్ గౌరవప్రదమైన రాజకీయ నాయకుడు, హుందాతనం కలిగిన నాయకునిగా మంచి పేరుందని వెల్లడించారు. అత్యుత్తమంగా సుదీర్ఘకాలం ఆయన దేశానికి సేవ చేశారని కొనియాడారు. టీడీపీ తరపున ఆయన అభ్యర్థిత్వాన్ని బలపరచడమే కాకుండా పూర్తిగా మద్దతును కూడా తెలియజేస్తున్నట్టు సీఎం చంద్రబాబు ప్రకటించారు. అయితే ఏడాది క్రితం ఓ కార్యక్రమంలో రాధాకృష్ణన్తో పాటు చంద్రబాబు కలిసున్న ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.